ఉందని మన వ్యవసాయ అధికారి గారికి వారిని పరిచయం చేస్తే అప్పటి నుంచి ఆయన వారితో కాకుండా ఉంటూ ఈ ప్రకృతి వ్యవసాయాన్ని వృద్ధి చేయాలి అనే ఉద్దేశంతో ఆల్రెడీ పెద్దలు చెప్పారు, ఆఫీసర్ గారు చెప్పారు మనకి ఈ విత్తనాలు ఇవ్వాలని. వారి మామయ్య గారు అడ్వకేటు, వారి భార్య అడ్వకేటు, ఆయన పేరు చైతన్య, ఆయనలో చైతన్యం ఉంది. ప్రతి కార్యక్రమాన్ని ప్రజలకి అందుబాటులో ఉండి ఏదో కార్యక్రమం మనం చెయ్యాలి అనే ఆలోచనతో వారు ఈవేళ ఈ కార్యక్రమాన్ని పూనుకొని మీ అందరూ కూడా 8 రకాల విత్తనాలు, కూరగాయల విత్తనాలు మనందరికి ఇస్తున్నారు. మీ అందరూ ఈ విత్తనాల్ని నెక్స్ట్ టైము నుంచి మీరే విత్తనాలు తయారు చేయాలి. మా చిన్నప్పుడు మా అమ్మమ్మ ఇంట్లో కూరగాయలు పండించి ఆ విత్తనాల్ని సేకరించి ఆ విత్తనాలన్నీ కలిపి ఒక పేడ బుట్టలో పెట్టి దానిపైన మట్టి వేపాకేసి కచ్చికలు అంటే ఎవరికైనా తెలుసా? బూడిది, దాన్ని కచ్చి అది దాంతో పళ్ళు తోముకునేవారు చిన్నప్పుడు. అవి ఆవు పేడ, గేదె పేడతో పిడకలతో దాయిలేసి పాలు వేయడం, ఈ కచ్చికలు ఆ బుట్టలో వేసి పైన వేపాకేసి పైన మెత్తి ఆ విత్తనాలన్నీ దాచేది. ఇప్పుడు మనం విత్తనాల కోసం బయట మార్కెట్లో కొంటున్నాం. ఆ మార్కెట్లో కొనే విత్తనాలు మంచివి కాదు. చైతన్య గారికి నేను ఒక నెంబర్ ఇచ్చాను, వారి దగ్గర తీసుకున్నారు ఈ విత్తనాలన్నీ కూడా. ఇవి ఆర్గానిక్ విత్తనాలు. ఈ ఆర్గానిక్ విత్తనాలని మీరు నెక్స్ట్ టైం మీ ఇంట్లో మీరు కూరగాయలు పండించి ఒకటో రెండో బీరకాయలు, ఆనపకాయ విత్తనాలు ఇవి పక్కన పెట్టాలి. 2 ఆనపకాయలు, ఒక ఆనపకాయ ఇలా తీసి ఆ విత్తనాలు మీ ఊరంతా పంచాలి. ఒకసారి ఆయన మనకు అలవాటు చేసి సహాయం చేసారంటే పెద్దవాటు అవుతుంది. ఈ విత్తనాలు మీరు కూడా కొనుక్కోవచ్చు. కానీ నాలుగు మంచి మాటలు విని మన పూర్వం ఏ విధంగా జీవించాం ఆయన చెప్పారు, ఆరోగ్యాన్ని కాపాడుకోమని. అందరికీ ఊళ్ళో పక్కనున్న హెల్త్ సెంటర్లో క్యాన్సర్ కూడా టెస్ట్ చేసే పరిస్థితి వచ్చేసింది. దేనికంటే ప్రధానంగా మనం తినే ఆహారం సరైనటువంటి ఆహారం కాదు. మనం తినే బియ్యం గవర్నమెంట్ ఇచ్చే బియ్యం అయినా మనం ఏ బియ్యం అయినా దానికి యూరియా వేసి పండించేటువంటి బియ్యాన్ని మనం తింటున్నాం. ప్రతి ఆకుకూరలో రకరకాల మందులు వేసినటువంటి ఆకుకూరలు తింటున్నాం. ఇవన్నీ కూడా మనం రాబోయేటువంటి రోజుల్లో మన ఇంట్లో ఆకుకూరలు ఈ మధ్యన ఒక ఆర్గానిక్ క్యాంప్.